ఆరు నూరైనా వర్గీకరణ అమలు జరుగుతుంది. మళ్ళా చెప్తున్నా, మీరే కాదు, మీ తండ్రులు మళ్ళా పుట్టిన, వాళ్ళ తండ్రుల తండ్రులు మళ్ళా పుట్టిన, మీ ముత్తాతలు మళ్ళా పుట్టిన వర్గీకరణ ఆగదు. రాసి పెట్టుకోండి, వర్గీకరణ ఆగదు, రాసి పెట్టుకోండి.
మందకృష్ణ ఎలా మాట్లాడాడో మీరు గమనించే ఉండొచ్చు. మీరు కాదు, మీ తండ్రులు మళ్ళీ పుట్టినా, మీ తండ్రులు తండ్రులు మళ్ళీ పుట్టినా, మీ ముత్తాతలు మళ్ళీ పుట్టినా వర్గీకరణ అనేది ఆగదు, ఇది నూటికి నూరు శాతం వర్గీకరణ జరిగి తీరుతుందని మాట్లాడతారు. మందకృష్ణ మాదిగ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడంటే దీని గురించి మనం తెలుసుకుందాం. ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ ఉద్యమం సాగుతుంటే ఈ ముప్పై సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ దాదాపు ఒక పది పదిహేను కార్యక్రమాలు, అంటే పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అనేక రకాల పేర్లతోటి. కురుక్షేత్ర మహాసభ ఒకటి, మాదిగల గర్జన ఒకటి, ఈ విధంగా రకరకాల పేర్లతోటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే ఈ డిసెంబర్ ఒకటో తేదీన తెలంగాణలో సికింద్రాబాద్లో జరిగినటువంటి ప్యారడై గ్రౌండ్లో జరిగినటువంటి మాలల సింహగర్జన, ఆ తర్వాత నిన్నగాక మొన్న గుంటూరులో జరిగినటువంటి ఆంధ్రాలో మాలల సింహగర్జన, ఈ రెండు కార్యక్రమాలు అందనాలంటే విధంగా జేజిప్యమానంగా సక్సెస్ఫుల్ అయినాయి. ఇక్కడ ఈ మాలల సింహగర్జనలో మాలల సింహాల్లాగా నిజంగా గర్జించడం ఈయన భయభ్రాంతులకు గురయ్యాడు. మతి భ్రమించి ఏ విధంగా మాట్లాడుతున్నాడో గమనించండి. వాస్తవంగా వర్గీకరణ అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై ఏడులో ఒకసారి జరిగితే నువ్వు ఏ ఎప్పుడు జరిపినా కూడా దొడ్డిదారి ప్రాంతాన రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుపుతున్నావు నువ్వు. అప్పుడు మా తండ్రులు ఎదుర్కొని రాజ్యాంగబద్ధంగా కాదు ఇది, రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి హైకోర్టులో దాన్ని కొట్టేపించడం జరిగింది. మళ్ళా రెండు వేలలో వర్గీకరణ జరిపితే రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో మా తండ్రులు అప్పుడు మళ్ళా సుప్రీంకోర్టులో దాన్ని నివారించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా నువ్వు దొడ్డిదారి మార్గాన వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు తీసుకొచ్చావు. ఇది కూడా రాజ్యాంగ వ్యతిరేకము. ఈ సమాజంలో, దేశంలో, సమాజంలో అందరికీ తెలుసు. కాబట్టి దీన్ని కూడా మేము ఇప్పుడు మేము రంగంలోకి వచ్చాం, రా ఇప్పుడు నువ్వు మేము తెలుసుకుందాం. ఇప్పుడు దీన్ని ఖచ్చితంగా రాజ్యాంగ వ్యతిరేకం కాబట్టి దీన్ని కూడా నివారిస్తాము, దళితులందరూ కలిసి ఉండే విధంగా చేస్తామని మేము సవాలు విసురుతున్నాము. నువ్వు ఎన్ని ఎత్తుగడలు వేసుకున్నా, నువ్వు ఏ కార్యక్రమం చేసినా రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తావు, కానీ రాజ్యాంగం ప్రకారం చేసేటటువంటి దొమ్మకాయ నీ దగ్గర లేదని నీకు తెలియజేస్తున్నాను. ఇంకా మళ్ళీ వీడియోలో మాట్లాడేది వినండి ఒకసారి.
యుద్ధాన్ని ముందుకు నడిపించే శక్తి మాదిగలకున్నది, పీడిత కులాలందరినీ కూడగట్టే శక్తి మాదిగలకున్నది, సమాజాన్ని కూడగట్టే శక్తి మాదిగలకున్నది. ఎందుకంటే మాదిగల పోరాటం అంబేద్కర్ దృక్పథానికి అనుగుణమైంది కాబట్టి సమాజం మొత్తం అండగా నిలబడుతుంది, రాజకీయ పట్ల అండగా నిలబడుతున్నాయి.
ఇప్పుడు ఈ వీడియోలో యుద్ధాన్ని కొనసాగించేటటువంటి ధైర్యం మాదిగలకు ఉంది, పీడిత కులాలని సమాజాన్ని ఏకం చేస్తాం మేము అని మాట్లాడతాడు. ఎక్కడ అంబేద్కర్ గారి దృక్పథంతో మేము కార్యక్రమాలు చేస్తున్నాం అంటాడు. వాస్తవంగా ఒకటే మనం దీని గురించి మాట్లాడుకున్నాం. గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఈయన మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఉపకులాలకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు, కడియం శ్రీహరి ఒక ఆయన, దామోదర్ రాజనరసింహ ఒక ఆయన. వీళ్ళిద్దరి మీద వీళ్ళిద్దరూ గతంలో రెండుసార్లు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారు. వీళ్ళు నాకంటే పైకి అభివృద్ధి చెందుతున్నారు, నాకంటే ఎక్కువ స్థాయికి వెళ్తున్నారని చెప్పి దురుద్దేశంతో ఈయన వాస్తవంగా స్వార్థంతో, అసూయతోటి, ద్వేషంతో కక్కుతూ కక్ష కక్కుతూ ఏం మాట్లాడాడు తెలుసా ఆ రోజు? ఈ కడియం శ్రీహరి అనే అటువంటి అతను మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు కాదు, ఈ దామోదర్ రాజనరసింహ అనేటటువంటి అతను మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాదు, వీరు బైండ్ల కులానికి చెందినటువంటి వాళ్ళు, కాబట్టి వాళ్ళకి ఇవ్వడానికి లేదు, మా మాదిగలకే మంత్రులకు ఇవ్వాలని చెప్పి ఆ రోజు మీడియా సమావేశాలు పెట్టి వీరిద్దరిని బహిర్గతంగా గోల చేయడం జరిగింది. ఇది అసూయ కాదా? ఇది అక్కస కాదా? ఇది కుళ్ళు కాదా? గమనించు, ఈయన అంబేద్కర్ గారి దృక్పథంతో ఎలా వెళ్తాం? అంబేద్కర్ గారు ఆ రోజు ఎలా రాశాడు? ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సమన్యాయం, సెక్యులర్ దేశంగా ఈ దేశం ఉండాలని చెప్పి తన భారత రాజ్యాంగ పీఠికలో రచించిన మహానుభావుడు, సమసమానం సమసమానత్వంగా ఉండాలనేటటువంటి ఆవేశం కలిగినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నిన్నగాక మొన్న తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ ముఖ్యమంత్రి మరి కవులను కళాకారులను ఎంపిక చేసి ఏదో గిఫ్ట్గా మరి ఒక బహుమతి ఇస్తుంటే వాళ్ళలో ఐదుగురు మాలలను ఎంపిక చేశారని నువ్వు అక్కడ నీ అక్కసు నువ్వే వెలగక్కావు. ఐదుగురు మాలలకు ఇచ్చావు, మాలలో సింహ మార్గాన్ని పెట్టావు, ఇక్కడ మా మాదిగలను ఎంపిక చేయలేదు. ఇక్కడ జెన్యున్ పర్సన్స్ ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో వాళ్ళనే ఎంపిక చేస్తారు. ప్రతిభ లేకపోయినా కూడా మీ వాళ్ళని ఎంపిక చేయమంటావు. నీకు ఎంత స్వార్థమో, నువ్వు దేశము అక్కుసే ఎలా ఉందో, నువ్వు కుళ్ళుకొని చస్తుంటే. కాబట్టి ఎవరో ఎక్కువచ్చేది, ఎవరో అభివృద్ధి చెందేది నీకు ఇష్టం ఉండదు. నువ్వు ఇది అంబేద్కర్ గారి దృక్పథం అంటావేంది? అంబేద్కర్ గారి దృక్పథం నీకు లేదు, నువ్వు స్వార్థపరుడివి. నువ్వు నీ నీ పాటికి నువ్వే అభివృద్ధి చెందాలా, నీకు నీ అందరూ నీ కాళ్ళ కింద ఉండాలి, కానీ నీ పైకి ఎవరు వచ్చినా ఓర్చుకోవాలనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి. వాస్తవంగా ఈ సమాజంలో మాలలందరం ఏమనుకుంటామంటే, మాకు మాదిగ సామాజిక వర్గానికి ఎలాంటి దేశాలు, కోపాలు, తగాదాలు లేవు, కేవలం మా తగాదా మా దేశమంతా నీ మీదనని తెలియజేస్తున్నాను.
ఒక్క పార్టీ మద్దతు కూడా కట్టుకోలేని వాళ్ళు మీరు స్వార్థపరులు, మీరు మనువాదులు. మీ మనువాదాన్ని వడ వదలకపోతే, మీ స్వార్థాన్ని వదలకపోతే మీరే సమాజం నుంచి మరింత దూరమై ఒంటరి వాళ్ళై ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మిమ్మల్ని గుర్తించి గౌరవించడానికి కూడా సిద్ధంగా లేని రోజులు వస్తాయనేసి కూడా మర్చిపోదు.
మందకృష్ణ, మమ్మల్ని గుర్తించాల్సిన అవసరం లేదు, గౌరవించాల్సిన అవసరం లేదు, దూరంగా పెట్టాల్సిన దూరంగా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ దేశంలో రాజ్యాంగ పరిరక్షకులము, ప్రజాస్వామ్యవాదులము, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులము, ఈ దేశ మూలవాసులం మేము. రాజ్యాంగం ఈ దేశంలో సౌలభ్యంగా రక్షించబడే అంతకాలం మేము సక్రమంగానే ఉంటాం. ఏ పార్టీలు ఏ సమాజం మమ్మల్ని ఆశీర్వదించాల్సిన అవసరం లేదు. మేము మనువాదులం కాదు. మేము మనువాదులం ఎలా అవుతాం? ఈ సమాజంలో అందరూ సమానంగా ఉండాలని చెప్పి కోరుకునేది మేము. నువ్వు అలా కాదు, వారు అందరూ నా కింద ఉండాలా, వీరు అందరూ మా కింద ఉండాలా, మా కులమే పై స్థాయిలో ఉండాలనే మనువాది నువ్వు. సంపన్నులు కూడా నువ్వే. ఈరోజు వాస్తవంగా ఈ ప్రజలందరూ గమనించాలా, మందకృష్ణ అనేటటువంటి వ్యక్తి హెలికాప్టర్లలో విమానాల్లో తిరుగుతూ భోగభాగ్యాలు అనుభవిస్తూ మరి వందల కోట్లు వేల కోట్లకు అధిపతిగా అయ్యి ఈరోజు ఈయన అసలు ఊహలో ఏమనుకుంటున్నాడంటే, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నన్ను కౌగిలించుకుంటున్నాడు, నా ఫోను లిఫ్ట్ చేసి నాతో ఫోన్లో మాట్లాడుతున్నాడు, నాకు అపాయింట్మెంట్ ఇస్తున్నాడు అని చెప్పి గర్వపడుతున్నాడు. నీ గర్వం నీ వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి నువ్వు మమ్మల్ని బెదిరించాల్సినటువంటి స్థాయి కాదు. నువ్వు ఈ జన్మలో కాదు, ఇంకొక జన్మలో కూడా మమ్మల్ని ఏం చేయలేవని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.